బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ కొరడా జులిపించింది. ఇక ఒకే రోజు ఏకకాలంలో నూట ఇరవై సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. ఇక అన్నమయ్య జిల్లాలోని రాజంపేట, నెల్లూరు స్టోన్ హాస్పిటల్, నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ, ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం, ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, ఇక విజయనగరం జిల్లాలోని భోగాపురం, సత్యసాయి జిల్లాలోని చిలమత్తూరు తదితర సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇక సబ్ రిజిస్టర్ కార్యాలయాల తలుపులు వేసి మరీ ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఏసీబీ అధికారులను చూసి స్టాంప్ రైటర్లు, బ్రోకర్లు పరుగులు పెట్టారు. ఇక అంతేకాదు, ఏసీబీ అదనపులో ఇక ఏసీబీ అదుపులో ఆళ్లగడ్డ సబ్ రిజిస్టర్తో పాటు ఏపీ వ్యాప్తంగా కొంతమంది ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం నెల్లూరు కరెస్పాండెంట్ తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, ఇక ఏసీబీ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. ఏదైతే కూడా రాష్ట్ర వ్యాప్తంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవైకి పైగా ప్రాంతాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏకకాలంలోనే ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద మొత్తంలో అధికార యంత్రాంగం అక్కడ చేరుకుంటుంది. ఏదైతే నూట ఇరవై ప్రాంతాల్లో సుమారుగా విశాఖ కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, నెల్లూరు, ఒంగోలు వంటి ప్రధాన ప్రాంతాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఏసీబీ అధికారులు అక్కడ చేరుకుంటున్నారు. పూర్తి మొత్తంలో కూడా అధికారులందరూ కూడా ఈ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయానికి తాళాలు వేసి మరి అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుతూ ఆ యొక్క ఏదైతే ఉన్నటువంటి పాస్ పుస్తకాలు కావచ్చు, ఇక సంబంధిత ఏదైతే ఉన్నాయో వాటి పూర్తి స్థాయిలో సోదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఆ నెల్లూరు జిల్లాలోని స్టోన్ హౌస్ పేటలో ఉన్నటువంటి యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దలో ఏసీబీ అధికారి రామకృష్ణ నేతృత్వంలో కూడా పూర్తి స్థాయిలో సిబ్బంది పర్యవేక్షణలో కూడా అక్కడ ఏసీబీ అధికారులు ఏదైతే సబ్ రిజిస్టర్ కార్యాలయానికి తాళాలు వేసి మరి కూడా ఈ యొక్క సోదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి బయట వ్యక్తులు కావచ్చు, స్టాంప్ రన్నర్లు కావచ్చు, ఏదైతే ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో బయటికి పోనీయకుండా తాళాలు వేసి మీడియాను సైతం అనుమతించకుండా కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఏసీబీ సోదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ సేవల పాటు ప్రభుత్వం అనేక అంశాలను ఈ యొక్క సబ్ రిజిస్ట్రార్లకు తీసుకొచ్చినప్పటికీ లంచాల అవతారంతో కూడా కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు కూడా దీనిలో ముందుకెళ్తున్నారు. పూర్తి స్థాయిలో అక్కడ ఏ పని కావాలన్నా కానీ లంచాల అవతారం ఎత్తిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా బయట వ్యక్తులు కూడా ఈ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద తమ పని చేసి పెట్టినందుకు కొంతమేరకు నగదు తీసుకొని అది పై వారికి కూడా ముట్టబెట్టేటువంటి నేతృత్వంలో అనేక ఆరోపణలు ఇప్పటికే సబ్ రిజిస్టర్ కార్యాలయం మీద ముందుకు వస్తున్న పరిస్థితుల్లో అనేక వార్తా కథనాలు వెళ్తున్నాయి. సోషల్ మీడియాగా కూడా అనేక మంది సంబంధిత బాధితులు కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట ఇరవై పైగా ప్రాంతాల్లో కూడా ఏకకాలంలో కూడా ఏసీబీ దాడులు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఏదైతే అవినీతి జలగలు ఉన్నారో సంబంధిత అధికారులందరూ గుండెలో కూడా టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. నెల్లూరు నగరంలో కూడా కొద్ది గంటల క్రితం నుంచి కూడా పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారి రామకృష్ణ నేతృత్వంలో అక్కడ చేరుకున్నారు. అక్కడ ఏసీబీ అధికారులు కిటికీలు సైతం మూసివేసి అక్కడ తాళాలు వేసి కూడా ఏ ఒక్కరిని బయటికి పంపించకుండా అక్కడ తాళాలు వేసి మరి ఇక్కడ ఏసీబీ సోదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా అక్కడ మీడియా కూడా అనుమతించట్లేదు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే నెల్లూరు ఏదైతే స్టోన్ హాస్పిటల్ సంబంధించినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కావచ్చు, కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు కూడా లేనట్లు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో వారెవరు కూడా అక్కడ లేకపోవడంతో కూడా పెద్ద మొత్తంలో కూడా ఏసీబీ అధికారులు అక్కడ చేరుకున్నారు. వీరందరూ కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కొద్దిసేపటి సోదాల అనంతరం కూడా ఏ అంశాలు బయటకు వస్తాయి, ఎలాంటి ఆరోపణలు అక్కడ ఎదుర్కొంటున్నారు, అక్కడ అధికారులు సెలవులపై వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఏంటి, ఇలాంటి పలు అంశాలపై కూడా ఇప్పటికే ఉన్నత స్థాయి ఏసీబీ అధికారంతరం కూడా పూర్తి స్థాయిలో లోతట్లు దర్యాప్తులు చేస్తుంది. పెద్ద మొత్తంలో ఇప్పటికే నూట ఇరవై ప్రాంతాలు కూడా ఇక్కడ ఏసీబీ సోదాలు చేస్తుంటే నేపథ్యంలో పలు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించిన అనంతరం కూడా ఎవరెవరు అక్కడ పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడుతున్నారు, ఏ ఏ అంశాలపై కూడా అక్కడ పెద్ద మొత్తంలో లంచాలు తీసుకున్న అంశాలపై కూడా పూర్తి స్థాయిలో మీడియాకి వెల్లడించే పరిస్థితి కనిపిస్తున్నాయి. శ్రావణి,
తేజ, ఇప్పుడు కొంతమంది సబ్ రిజిస్టర్ అధికారులకు కొంతమంది బినామీలుగా వ్యవహరిస్తున్నారు, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఉన్నా ఈ పొలాలకు సంబంధించి కావచ్చు, ల్యాండ్ సంబంధించి కావచ్చు, ఇంకేది ఇతర ఇళ్ల కొనుగోలు కావచ్చు, రిజిస్ట్రేషన్ ప్రక్రియలన్నీ కూడా పూర్తి స్థాయిలో సబ్ రిజిస్ట్రార్లు కాకుండా వారి కింద స్థాయి ఉన్నత కావచ్చు, కొంతమంది బినామీలు కూడా పెద్ద మొత్తంలో అక్కడ బయట వ్యక్తులు అక్కడ చేరుకుంటున్నారు. ఎవరైతే అనుమా ఏదైతే ఉన్నటువంటి అమాయక ప్రజలు కావచ్చు, కొంతమంది దానిపై అవగాహన లేని వారు కూడా అక్కడికి తేరుతున్న నేపథ్యంలో వారితో వీరు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. తమకు ఏ పని కావాలని మేము చేసి పెడతాం, మేము ఉన్నటువంటి భరోసా కల్పించే దిశగా కూడా వారు ఆ మధ్యంతర వ్యవహరించినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా పెద్ద మొత్తంలో ఇటీవల కాలంలో ఈ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద వెలువడుతున్నారు కనిపిస్తా ఉంది. మరోవైపు స్టాంప్ వెండర్లు కావచ్చు, ఏదైతే ఈ కంటెంట్ డిజైన్ చేసే వారందరూ కూడా, కంప్యూటర్ ఆపరేటర్లు కూడా, కేవలం అవగాహన లేని వారందరూ కూడా ఇక సబ్ రిజిస్టర్ల వద్ద ఈజీ మనీకి అలవాటు వారందరూ కూడా పెద్ద మొత్తంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద ఈ యొక్క లంచాల అవతరణ పరిస్థితి కనిపిస్తా ఉంది. తమకు పనిచేసి పెట్టినందుకు ఎంతో కొంత పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే ఒక ల్యాండ్ విషయాలు కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇళ్ల పట్టాలకు సంబంధించిన అంశాలపై కూడా రిజిస్ట్రేషన్ వారి వద్ద పొలాలకు సంబంధించి ఏ అంశమైనా సరే అక్కడికి వెళ్తే కనుక వారిని కన్సల్ట్ అయితే వారి బినామీలుగా వెళ్ళిన పరిస్థితి కనిపిస్తా ఉంది. వీరందరూ కూడా పొలిటికల్ అండదండలు కావచ్చు, మరోవైపు ఉన్నత స్థాయి అధికారుల అండదండలతో కూడా వారందరూ కూడా ఇటు అమాయక ప్రజలు కూడా లోపరుచుకొని వారికి పెద్ద మొత్తంలో పనిచేస్తూ ఎంతో నగదు కూడా వారి వద్ద వసూలు చేస్తున్నారు. దీన్ని పనిచేసి పెట్టినటువంటి ఏదైతే సిబ్బంది అక్కడ ఉంటున్నారో బయట వ్యక్తులు కావచ్చు, అటెండర్ దగ్గర నుంచి సబ్ రిజిస్టర్లు ఎవరైతే ఉన్నత స్థాయి అధికారులు ఉన్నారో వారందరి వరకు కూడా పెద్ద మొత్తంలో నగదు చెల్లింపులు జరుగుతూనే ఉన్నాయి. గతం నుంచి ఏసీబీ అధికారులు ఈ పెద్ద మొత్తంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో దాడులు జరుగుతున్నప్పటికీ మాత్రం ఈ యొక్క పరంపర కొనసాగుతూనే ఉంది. అది శరమామూలు అయిపోయిందని చెప్పుకోవచ్చు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మాత్రం పెద్ద మొత్తంలో అధికారులు ఎప్పటికప్పుడు సోదాలు నిర్వహిస్తున్నప్పటికీ వీరు ముందస్తు సమాచారంతోనే అక్కడి నుంచి సెలవులపై కూడా బయటకు వెళ్తున్నారు. ఇలాంటి తరుణంలో కూడా పెద్ద మొత్తంలో వార్తలు వచ్చినప్పటికీ, అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా ఆ కొద్దిసేపు మాత్రమే అధికారాంతరంగా అక్కడ ఏదైతే ACB Raids జరిగిన తర్వాత మరికొద్ది గంటల తర్వాత వీరి యొక్క నామకే వాస్తే యొక్క పనులు మాత్రం మరలా కొద్దిసేపు అనంతరం మరలా ఇదే తరహాలో కూడా వారు ముందుకెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ నెల్లూరు జిల్లాలో యొక్క ఏదైతే ఈ యొక్క ACB Raids మాత్రం హైటెన్షన్ వాతావరణం ఇటువైపు సబ్ రిజిస్టర్ కార్యాలయం నెలకొంది. ఇప్పటికే నెల్లూరు స్టోన్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఏసీబీ సోదాల నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, ఇటు కావలి కావచ్చు, కందుకూరు కావచ్చు, ఇటు వెంకటగిరి, అదేవిధంగా కోవూరు వంటి పని ప్రాంతాల్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఇప్పటికే కొంతమంది బయట వ్యక్తులు అక్కడి నుంచి ఎక్కడికి వారంతా కూడా అక్కడి నుంచి పరారు అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో అలర్ట్ అవుతున్నారు. ఏదైతే అన్వాంటెడ్ పీపుల్ అక్కడ ఉంటున్నారు, అంతేకాకుండా సబ్ రిజిస్టర్ సిబ్బంది కాకుండా బయట వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బినామీలు కావచ్చు, లోపల ఎవరైనా ఉంటే కనుక ఇలాంటి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో యొక్క ACB Raids తో వారిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. వారి గుండెల్లో గుబేలమంటూ అక్కడి నుంచి పరారైపోయి తలదాచుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
తేజ
శ్రావణి,
తేజ, కొంతమంది ఏసీబీ అధికారులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు?
ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో రైస్ జరుగుతున్న నేపథ్యంలో ముందస్తు సమాచారం కావచ్చు, లేక సెలవులపై వెళ్ళేటువంటి నిమిత్తంలో ఉన్నత స్థాయి అధికారులే వీళ్ళు కొంతమంది సెలవులు పెట్టిన బయటకు వెళ్ళిన పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడు అన్నమయ్య జిల్లా కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే అవినీతి ఆరోపణలు ఉన్నాయో వారిని పూర్తి స్థాయిలో లోతట్టు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి అంశాలు వారిపై ఆరోపణలు వచ్చాయి, వార్తల్లో కావచ్చు, కథనాల్లో కావచ్చు, లంచాల అవతారం ఎటువంటి వారందరిపై కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. వారితో క్షుణ్ణంగా వారి వద్దన్నటువంటి ఆధారానుసారంగా వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది సెలవుపై నిమిత్తం వెళ్ళేటువంటి వారిని కూడా తిరిగి వారిని యొక్క కార్యాలయాలకు పిలిపించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది మాత్రం తమపై వచ్చామన్న ఆరోపణలు కేవలం అవాస్తవం అంటూ కొంత కొట్టిపారేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ నెల్లూరు జిల్లాలో మాత్రం సబ్ రిజిస్టర్ అందుబాటులో లేరు, సెలవులపై బయటకు వెళ్లారని చెప్తున్నారు. మరికొంతమంది మాత్రం ఈ యొక్క ఏసీబీ సోదాలు వస్తున్నాయంటూ ముందస్తు సమాచారంతో కూడా అక్కడి నుంచి పరారైన పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఏ ఒక్కరిని వదిలిపె వదిలిపెట్టకుండా క్షుణ్ణంగా కూడా ప్రతి ఒక్క పిన్ టు పిన్ కూడా చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్కడ ఎంతమంది సిబ్బంది వర్క్ చేస్తున్నారు, ఎంతమంది బయట వ్యక్తులు ఉంటున్నారు, సీసీ కెమెరాల ఆధారంగా కావచ్చు, మీడియాకు ఉన్నటువంటి సమాచారం కావచ్చు, పబ్లిక్ నుంచి వస్తున్న ఆరోపణలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా చేస్తున్నారు. కానీ నెల్లూరు సంబంధించిన టౌన్ హాస్పిటల్ మాత్రం అక్కడ ఉన్నత స్థాయి అధికారులు లేకపోవడంతో లోపల ఉన్నటువంటి సిబ్బందితో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత పూర్తి స్థాయిలో సోదా నిర్వహించిన అనంతరం అక్కడ ఎలాంటి అంశాలు తాజాగా తెరపైకి వస్తున్నది కూడా ఒక టెన్షన్ వాతావరణం కూడా నెలకొ కనిపిస్తుంది. శ్రావణి.
Right Teja, thanks for the updates.